అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకికి శ్రీ విష్ణు హృదయ కమలవాసిని విశ్వమాత కమలకోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం సమతాం శరణ్యే అంటూ ముక్కోటి దేవతలు సర్వమానవాళి అనునిత్యం ఏ తల్లిని అయితే శరణు వేడుకుంటారో ఆ మహావిష్ణు పతిని శ్రీ మహాలక్ష్మి మూడు కాలాలలో ఎవరు క్రమం తప్పకుండా ప్రార్థిస్తారో వారి దారిద్ర్యం బాధలన్నీ తొలగిపోతాయని పరమాత్ముడైన హరి పట్టపురాని నీవు ధరమాయము వికారాంతా తాగు నీకు అమ్మ అంటూ అన్నమయ్య అమ్మవారిని వేలవేల రీతుల్లో కొనియాడారు, సంకీర్తనల ద్వారా కీర్తించారు. శ్రీ పద్మావతి అమ్మవారి సాక్షాత్కారం కోసం వెంకటేశ్వర స్వామి 12 సంవత్సరాలు తపమాచరించిన పుణ్యతీర్థం తిరుచానూరులోని పద్మ సరోవరం. సిరుల తల్లి శ్రీనివాసుని అనుగ్రహించి హృదయ దేవేశ్వరిగా కొలువైన ప్రదేశమే ఈ పద్మ సరోవరం. ఇక్కడ భృగుమహర్షి చేసిన అపరాధం ఒకటి ఉంది. తన నివాసమైన విష్ణువు వక్షస్థలంపై కాలితో తన్నడం కోపగించుకున్న మహాలక్ష్మి శ్రీవైకుంఠాన్ని వీడింది. దీంతో సతీ వియోగం భరించలేక శ్రీమన్నారాయణుడు భూలోకానికి చేరుకుంటాడు. లక్ష్మి కొరకై వెతుకుతాడు. స్వర్ణముఖి నదీ తీరంలో తానే స్వయంగా పుష్కరిణిని తవ్వాడు. దివి నుంచి బంగారు పుష్పాలను తెచ్చి సరోవరంలో ఉంచుతాడు. అనంతరం విరహ వేదనతో లక్ష్మీదేవి దర్శనం కోసం తపమాచరిస్తాడు వెంకటేశ్వర స్వామి. కార్తీక మాసం శుక్లపక్షం 19 ఉత్తరాషాఢ నక్షత్రం శుభ సమయంలో శుక్రవారం రోజున అమ్మవారు బంగారు తామర పుష్పాలతో అవతరిస్తారు. జగజ్జననిని లక్ష్మీదేవిని శ్రీనివాసుని మడిలో తన దివ్య హస్తాలతో స్వర్ణ కమలాలను ధరింపచేస్తుంది. నిత్యాన పాయనిగా శ్రీ మహావిష్ణువు వక్షస్థలంపై అలంకరిస్తుంది. చిరునగవులు చిందిస్తుంది. అందాల బొమ్మకు అలిమేలు మంగకు చిరునగవులు కలవమ్మ వేరునగలు ఏలమ్మ అంటూ సంకీర్తనాచార్యుడు కీర్తించారు. శ్రీదేవి సుందర శోభిత వదనంతో అలరారుతుంది. శ్రీ పద్మావతి అవతరించిన పుణ్యతీర్థమే ఈ పంచమి తీర్థం. పద్మ సరోవరంగా ప్రసిద్ధికెక్కింది. తిథి ప్రాధాన్యం కూడా ఉండడంతో పంచమి తీర్థానికి అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుంది. అమ్మవారు కొలువై ఉన్న తిరుచానూరు క్షేత్రంలో ప్రతి సంవత్సరం కార్తీక మాసం పంచమి రోజున అపభృతాన్ని సంకల్పించి ఆ రోజుకు ముందు 9వ రోజున ధ్వజారోహణం చేయడం జరుగుతుంది. 9 రోజుల పాటు జరిగే కార్తీక బ్రహ్మోత్సవాలలో అమ్మవారు ప్రతిరోజు ఉదయం రాత్రి సమయాలలో వివిధ వాహనాలలో అధిష్ఠించి తిరుమాడ వీధుల్లో అలంకార శోభితమై నయనానందకరంగా భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తారు. పాంచరాత్ర ఆగమ సాంప్రదాయ ప్రకారం ఈ ఆలయంలో పూజా కార్యక్రమాలను నిర్వహిస్తారు అర్చకులు.
పాంచభౌతిక వికారములైన జన్మలైన శుద్ధ, స్పర్శ, రూప, రస, గంధాది విషయ సుఖ భోగాల నుండి పరమాత్ముడి సేవలో తరింపజేసేదే పాంచరాత్ర శాస్త్రం. 5 రాత్రుల యందు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు లక్ష్మీ బ్రహ్మ అనంత గరుడ విశ్వక్సేనులకు ఉపదేశించిన అర్చనా విధానం ఈ పాంచరాత్ర సన్నిహితులు 108గా విద్వాంసులు తెలియజేస్తున్నారు. పంచమి తీర్థ మహోత్సవం భక్తులకు పర్వదినం కనుక తిరుమల srivari నుంచి తులసి, పసుపు, పీతాంబరం, బంగారంతో కూడిన సారెను లక్ష్మీ వాహనమైన గజరాజుపై ఊరేగింపుగా తిరుచానూరులోని పద్మ సరోవరానికి వేడుకగా భక్తుల సమూహాన నడుమ తీసుకుని వస్తారు. అనంతరం అమ్మవారి సన్నిధికి తీసుకువచ్చి ఆలయ మర్యాదలతో అందచేస్తారు. నిఘంటన ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై అమ్మవారి ఉత్సవమూర్తికి సుదర్శన చక్ర తాళ్వార్కు ప్రత్యేక అభిషేకాలు, పుష్పాలంకరణ చేసి అమ్మవారికి తీర్థ ప్రసాదాలను నివేదించారు. భక్తుల గోవింద నామస్మరణ నద్మ సరళ మధ్య పంచమి తీర్థం మారుమ్రోగిపోతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుండి భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో ఈ పంచమి మహోత్సవంలో పాల్గొని పుణ్య స్నానాలు ఆచరిస్తారు. అశేష జనవాహిని నడుమ పంచమి తీర్థ మహోత్సవం వేడుకగా జరుగుతుంది. మహిళలు ఈ సందర్భంగా ఆరోగ్యం, సిరి సంపదలు కలగాలని భక్తులు అమ్మవారికి మ్రొక్కులు మొక్కుకొని పంచమి తీర్థంలో అమ్మవారికి పసుపు, కుంకుమ, పసుపు దారాలను, పువ్వులను సమర్పిస్తారు. పంచమి తీర్థం మహోత్సవంలో అమ్మవారితో పాటు చక్రతాళ్వార్కి జరిగే స్నపన తిరుమంజనాన్ని వేడుకగా తిలకిస్తారు. ఆనందోత్సాహాల నద్మ భక్తులు సంతృప్తి చెందుతారు. తిరుమల తిరుపతి దేవస్థానం యాజమాన్యం ప్రత్యేకించి police సెక్యూరిటీ ఆఫీసర్లు, పారిశుద్ధ కార్మికులు తమదైన శైలిలో భక్తులకు భారీ భద్రతా ఏర్పాటు చేశారు. ఎటువంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా ttd అన్ని ఏర్పాట్లను నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని అమ్మవారి పంచమి తీర్థంలో స్నానమాచరించి పునీతులై పసుపు కుంకాలతో విరాజిల్లాలని భక్తుల ప్రగాఢ విశ్వాసం.